ఒక చెప్పాలంటే కొన్ని వందల శ్రమలు ఆయన అనుభవించారు. ఎవరు? పౌలు గారు. చూసారండి, చూడండి, అయినా సరే దేవుడు నాకు ఏ విధంగా సహాయం చేయలేదు, దేవుడు నాకు అన్యాయం చేశాడు, దేవుడు నాకు ఏ విధంగా కూడా ఉపకారం చేయలేదు, దేవుడు నాకు ఏమైనా మేలు చేయలేదు అని తన నోట నుండి ఎప్పుడు కూడా రాలేదు. ఒక కష్టానికి నువ్వు అలా అయిపోతావు, ఒక శ్రమకే నువ్వు బాధపడిపోతావు. ఏమంటే జ్వరంకే నీవు ఏం చేస్తావంటే నాకు దేవుడు స్వస్థపరచలేదని బాధపడతావు, దేవుని మీద సనుక్కుంటావు, దేవుని మీద బాధపడతావు, నేను చాలా కష్టాలు పడతాను అంటావు. కానీ చూడండి, పౌలు లెక్క పెడితే చాలా శ్రమలు, చాలా దెబ్బలు, చాలా అవమానాలు ప్రజల వలన, కపట సహోదరుల వలన, ఏమండి సాటి సేవకుల వలన, సాటి విశ్వాసుల వలన, తోటి ప్రజల వలన తను చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు.